రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని శాస్త్ర ఫంక్షన్ హాల్లో రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా Ibrahimpatnam MLA Mal Reddy Ranga Reddy పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు మనం ఇచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకోవాలని మేమందరము అసెంబ్లీలో ఒక నిర్ణయం తీసుకొని ఈ పథకాలన్నీ అమలు చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. అందుకే గ్రామాలలో ఉండేటువంటి సెక్రటరీలది బాధ్యత పెట్టినాము. ఇక్కడ ఉండే ఎండిఓలకు, ఎంఆర్ఓలకు, జిల్లా కలెక్టర్ వరకు, మున్సిపల్ కమిషనర్ వరకు అందరికి కూడా ఒక్కటే చెప్పిన నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు కూడా ఇంకా అవకాశం ఉంది. ఏ గ్రామంలో నేను వచ్చినప్పుడు, ఏ వార్డులో నేను వచ్చినప్పుడు, ఏ తండాలో నేను వచ్చినప్పుడు మాకు రేషన్ కార్డు రాలేదు అనేటువంటి మాట వస్తే మీ మీదనే నేను తప్పకుండా మీరే జవాబుదారి పెడతా అని చెప్పిన. అది ఇప్పుడు కూడా చెప్తున్నా మా అధికార యంత్రాంగానికి అంతా, వీళ్ళంతా మన పేదవాళ్ళు, మన పేద ప్రజలు, వాళ్ళ గుండెల్లో నిలవాలి మనము అంటే వాళ్ళకి కావలసినటువంటి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని వాళ్ళకి అందించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నేను ఎప్పుడు ఆలోచించేదే, ప్రభుత్వం ఏ పథకం అయితే ఇస్తుందో ఆ పథకాన్ని పేదవారి గడప వరకు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటది. అది అమలు చేసి తీరాలి. ఎవరికి నా కరెంటు బిల్లు రావడం లేదని, గ్యాస్ సిలిండర్ రాలేదని, రేషన్ కార్డు అందలేదని చెప్పాల్సినటువంటి అవసరం లేకుండా చేయాల్సిన బాధ్యత మన అధికార యంత్రాంగం మీద ఉంది. గ్రామాలలో ఉండేటువంటి గ్రామాల నుండి మొదలుకుంటే కలెక్టర్ దాకా ఉంటది అని అందుకే నేను చెప్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నేను ఎన్నికల కోసము ఓట్ల కోసము మీ దగ్గర రావడం లేదు. ఇప్పటికే ప్రతి గ్రామానికి 4-5 సార్లు ప్రతి గ్రామం వచ్చినా, ప్రతి మున్సిపాలిటీకి వచ్చినా, ప్రతి పల్లెకి వెళ్తున్నా ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు. సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెడ్డుగా తీసుకుపోయి గ్రామాలలో ఉండేటువంటి వసతులు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, సరైనటువంటి సదుపాయాలు లేవు.